ఇలాంటి పెద్ద మనుషులు, ఇప్పుడు మీరు ఉద్యమకారులు, తెలంగాణ ఉద్యమకారులు, ఉద్యమము మొదలు నుంచి ముఖ్యమంత్రి అయిన పీఠంలో కూర్చున్నప్పటి వరకు కూడా మీరు పక్కనున్న వ్యక్తి లేదా? మీ సలహాలు సూచనలే కదా. మీ సలహాలు మీ సూచనలు లేనిది అయినా ఈ స్థాయికి రాలేడు. రెండుసార్లు తెలంగాణ ముఖ్యమంత్రి కాలేడు. అవసరానికి ఎస్సీలు, ఎస్టీలు, బీసీలు అందరినీ వాడుకుండు. దొర దొర అహంకారాన్ని అయితే చూపించింది కదా. ఇంతసేపు కొడుకు, కూతురు, అల్లుడు, సడ్డకుని కొడుకు నలుగురే వెళ్ళిండ్రు. తెలంగాణని దోచుకున్నారు, దాచుకున్నారు. ఇప్పుడు ఏమైంది? బిడ్డ జైలు పాలైంది. అంటే మీలాంటి వాళ్ళ అసురుసురే కదా. ఎంతోమంది విద్యార్థులు, ఉద్యమకారులు బలిదానాలు అయినాయి కదా సార్.
1200 మంది చచ్చిపోయారు.
మరి
వాళ్ళ కుటుంబాల రోడ్ల పడే ఆగమైపోయారు.
ముక్కుని నీళ్ళకి రాస్తాన్న వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని మంత్రి పదవులు ఇచ్చిన వ్యక్తి, నువ్వు ఎట్లా తిరుగుతావు తెలంగాణలో, నిన్ను చూస్తాం kcr అన్నను పిలుచుకున్న వ్యక్తి. అంటే మీలాంటి వ్యక్తులను అవసరానికి వాడుకున్నాడు, మీ సలహాలు సూచనలు తీసుకున్నాడు, పక్కన పెట్టిండు. అవసరం తీరిపోయింది, ఇంకా మీరు వద్దు, నాకు డబ్బు కావాలి. ముసల్ది ముసలుడు ఇద్దరేమని చెప్పిండు ఉద్యమం సమయంలో. ముసలోడు పోయిండు, ముసల్ది పోయింది, బిడ్డ వచ్చింది, కొడుకు వచ్చిండు, అల్లుడు వచ్చిండు. పదవులు వాళ్ళకే, సొమ్ములు వాళ్ళకే, ఆస్తులు వాళ్ళకే, కూడబెట్టుకున్న ఖజానాలు వాళ్ళకే, తెలంగాణలో ఉన్న భూములన్నీ వాళ్ళకే కదా.
పైసలు
అప్పుడు సారు కారు 16 అన్నాడు, ఇప్పుడు సారు కారు అంటే పరారు అవుతుంది.
మంచి స్లోగన్ చెప్పినావు.
అవును కదా సార్? ఇప్పుడు ఇట్లాంటి వ్యక్తులు పెద్ద పెద్ద స్థాయి వ్యక్తులు అంటే వాళ్ళు అప్పుల పాలైనరు, ఆస్తులు అమ్ముకున్నారు, ఆఖరికి వస్తే వాళ్ళ పిల్లలకున్న చదువు డబ్బులు కూడా పోగొట్టుకున్నారు కదా. మరి వీళ్ళకి గుర్తింపే లేదు కదా. ఇప్పుడు ఉద్యమకారులు అంటే ఓయూ స్టూడెంట్స్ చనిపోయినారు, ఒక్కరికన్నా పిలిచి ఒక నామినేటెడ్ ఇయ్యలే కదా. అప్పుడు గుర్తుకు రాలేదు. ఇప్పుడు రైతులు అంటాడు, ఇప్పుడు రైతు బాట అంటాడు. ఏమన్నా అంటే రేవంత్ రెడ్డి వచ్చిండు, పంటలు పొలాలు ఎండిపోయినాడు. వచ్చిండా నాయన, నువ్వు వచ్చినప్పుడు ఏముండే? రాష్ట్రం విడిపోయినప్పుడు నిధులు ఉన్నాయి కదా, అప్పుడు మిగులు బడ్జెట్ ఉండే. కానీ నువ్వు అప్పులు చేసినావు అంటే మిగులు బడ్జెట్ అంతా ఇంటికే పోయింది కదా, దొర ఇంటికే పోయింది.
ఈ ఎలక్షన్లు ఏమనుకుంటానులే, ఎలక్షన్
ఎలక్షన్ ఏముంది, ఇప్పుడు కొత్తగా వచ్చిండు సీఎం సార్ రేవంత్ రెడ్డి, ఆయనకు అనుభవం లేదు. కానీ ఏదైనా అనుభవం చేసే కొద్ది వస్తుంటుంది, వస్తుంది అనుభవం అనేది వస్తుంది. ఆయన కూడా అనుభవం లేనిదైతే ఆ పీఠంకి వచ్చి కూర్చోడు కదా. దెబ్బలు తగులుతున్నాయి, ఓర్చుకుంటుండు, తెలుసుకుంటుండు, చేస్తాడు, ముందు ముందు చేస్తాడు. వచ్చిండు 6 హామీలు ఇవ్వలేడు, ఇంకొకటి బస్సు తెచ్చిన అంటే ఇస్తాడు, అన్నీ ఇస్తాడు. లోటు బడ్జెట్ ఉంది, అప్పులు ఏడబెట్టినా అని ఖజానా అంతా ఖాళీనే కదా, కుండలన్నీ ఖాళీ ఉన్నాయి, నిండు కుండలన్నీ ఇంటికి పోయినాయి కదా. అందుకనే బిడ్డవే జైల్లో కూర్చుంది. Liquor scam, liquor scam అంటే మామూలు తెలంగాణ మహిళ, తెలంగాణ ఆడబిడ్డ.
యాక్చువల్గా
బతుకమ్మ అయితే వీళ్ళే చేస్తారు. బతుకమ్మ వీళ్ళు వచ్చి ఇక్కడ బతుకమ్మ ఆడి వీళ్ళు మన తెలంగాణ యాస భాష నేర్చుకొని వీళ్ళు ఆడిండ్రు బతుకమ్మ. వీళ్ళు పుట్టక ముందు నుంచి, ఈ దొర పుట్టక ముందు నుంచే ఉంది కదా బతుకమ్మ.
దొర పుట్టక ముందు నుంచి బతుకమ్మ ఉంది. దొర బిడ్డ వచ్చి బతుకమ్మ నేర్పించిందా తెలంగాణ ఆడపడుచులకి?
రాజన్న చూస్తున్నాం, యాక్చువల్గా మన ఇద్దరం ఒక ఇంటర్వ్యూ చేసుకుందామని వచ్చినాము. చూస్తే ఈయన కనిపించి మిమ్మల్ని గుర్తుపట్టి, అంటే ఎట్లా అంటే తెలంగాణ ప్రజలందరూ కూడా పూర్తి స్థాయిలో ఒక అవేర్నెస్ ఉందని అనుకో.
జనంలో అవేర్నెస్ వచ్చేసింది. జనంకు ఎవడన్నా చెప్తే అయ్యేది కాదు ఇది. ఒకవేళ పార్టీ బలము లేదనుకున్నా అయ్యేది కాదు, పార్టీ బలంగా ఉన్నదన్నా అయ్యేది కాదు, డబ్బులు ఉన్నదన్నా అయ్యేది కాదు, డబ్బులు లేవనుకున్నా అయ్యేది లేదు. జనం అవేర్నెస్ డెవలప్ అయింది. జనం పార్లమెంట్ ఎన్నికలలో ఏం చేయాలి, అసెంబ్లీ ఎన్నికలలో మొన్న నిన్న కాక మొన్న ఏం చేసిండ్రు, నిన్న కాక మొన్న ఏం చేసిండ్రు, బీజేపీ లైను బీజేపీ వత్తదో రాదో అనుకున్నారు, కాంగ్రెస్ పార్టీని గెలిపించిండ్రు. ఇవాళ ఉన్న ప్రధానమంత్రిని గెలిపిస్తారా లేకపోతే ప్రధానమంత్రి వత్తడు అనుకుంటారా, ఈ ఆలోచన చేస్తారు. ఇంకేం.
మొత్తానికైతే పేరండి, మీ పేరు?
నా పేరు రవీంద్రనాథ్ రెడ్డి,
ఎక్కడ ఉంటారు?
నేను ఖైరతాబాద్ నియోజకవర్గం.
రైట్. మమ్మల్ని చూసి ఇప్పటికిప్పుడు స్పందించారు. సారు కారు 16 కాదు, సారు కారు అంటే పరారు అవుతున్నారని చెప్తున్నారు.
పరారు పిలిచి సీట్ ఇస్తానని పోటీ చేయడానికి సిద్ధంగా లేని స్థితి ఏర్పడింది ఇప్పుడు.
రైట్
ఇది బీఆర్ఎస్. తెలంగాణ అంటే తెలంగాణ రాష్ట్రం, తెలంగాణ ప్రజల కోసం. తెలంగాణను పక్కన పెట్టి బీఆర్ఎస్ అంటే భారత రాష్ట్ర సమితి అంటే నువ్వు తెలంగాణ కోసం కొట్లాడినావా, భారత రాష్ట్రం అంటే భారతదేశం కోసం కొట్లాడినావా? ఇక్కడ ఉన్న రైతులకు లేవు డబ్బులు, మహారాష్ట్ర రైతులకు డబ్బులు ఇస్తారు. అంటే ఇక్కడ ఉన్న వాళ్ళు మనుషులు కాదు, రైతులు కాదు. ఈయన పొలాలలో బాగా పండుతాయి పంటలు. రైతు కూలీ నాలి చేసుకున్న రైతుకు మాత్రం పంట నష్టం ఉండదు, ఆయన నష్టపరిహారం కూడా ఉండదు. అంటే ఈయనకు ఇంటి వ్యక్తులకు, ఈయన మోచేతి నీళ్ళు తాగే వ్యక్తులకు, ఆయన ఇంగిలి బొక్కలు తినే వ్యక్తులకు ఒక న్యాయము, కష్టపడి కూలీ నాలి చేసుకునే వ్యక్తులకు ఒక న్యాయం. అందుకనే దేవుడు ఉన్నాడు. కాలానికి కర్మకి జ్ఞాపక శక్తి ఎక్కువ. ఈరోజు నీ బిడ్డ పరిస్థితి, రేపు నీ కొడుకు, రేపు నువ్వు కూడా పోవచ్చు, పోతావు కూడా. తెలంగాణ ప్రజలు అసలు ఖచ్చితంగా తాకుతుంది. ముఖ్యంగా శ్రీకాంతాచారి తల్లిని నువ్వు గోసపెట్టినావు, ఒక ఆడబిడ్డ ఆమె. నీ బిడ్డకి ఇప్పుడు జరుగుతుంది కదా. ఒక ఆడబిడ్డకు నువ్వు ఏదైతే అన్యాయం చేసినావో నీ బిడ్డకు జరుగుతుంది. అప్పుడు ఈనాటి ముఖ్యమంత్రి, అప్పుడు పిసిసి చీఫ్ అయిన రేవంత్ రెడ్డి గారి తలుపులు పగలగొట్టి బెడ్రూమ్లో పోయినావు. అదే నీ కూతురు బెడ్రూమ్లో పోయింటే పెళ్ళికి రానియకుండా చేసినావు. కన్న కూతురు పెళ్ళికి లేకుండా రానియకుండా చేసిన వ్యక్తి నువ్వు అనుభవిస్తున్నావు కదా. కర్మ ఉంది, కర్మ సిద్ధాంతం చాలా గొప్పది.
right, thank you.
Thank you.